హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నెక్స్ట్ శుక్రవారం వరలక్ష్మి వ్రతమే కదండి. వరలక్ష్మి వ్రతంకు డెకరేషన్గా అయితే కావాలి కదా, అందుకని మేము డెకరేషన్ సామాన్ల కోసము బేగం బజార్లో ఉన్న ఒక షాప్కి వచ్చాము. ఈ షాప్ని అయితే మేము యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ కనుక్కున్నాము. నేనైతే వరలక్ష్మి వ్రతంకి ఎక్కువ డెకరేషన్ చేయను. నేను అసలు వరలక్ష్మి వ్రతం చేయను, ఫస్ట్ శుక్రవారమే చేస్తాను. కాకపోతే మా ఫ్రెండ్ తోడు రమ్మంటే ఆమెతో పాటు వెళ్ళాను. ఇక్కడ ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో, డెకరేషన్కి కూడా ఎంత ఖర్చు పెడతారా అని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఇక్కడ మా ఫ్రెండ్ షాపింగ్ చేసిందనమాట. అంటే ఆమె చాలా డెకరేషన్ చేస్తుంది, ఆమె కోసం షాపింగ్ చేసాము. తర్వాత చీరలు కొనుక్కోవడానికి మదీనా మార్కెట్కి వెళ్ళాము. ఇక్కడ షాప్లలో కంటే స్ట్రీట్ మార్కెట్ చాలా బాగుంటుంది. మనకు ఇది లేదు అనకుండా అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఒకటే ప్రాబ్లము, బార్గెన్ చేయడం రావాలి. వాళ్ళు 800 చెప్తే మనం కనీసము 200 నుంచి స్టార్ట్ చేయాలి. వాళ్ళు ఎక్కడో 350కో ఎట్లనో ఇచ్చేస్తారనమాట. తర్వాత మదీనా మార్కెట్ నుంచి తర్వాత మేము చార్మినార్కి వచ్చాము. మేము ఎన్నోసార్లు మదీనా మార్కెట్కి వెళ్ళాం, కానీ ఎప్పుడూ చార్మినార్కి వెళ్ళలేదు. ఇది నేను రెండోసారి అనుకుంటా, చూద్దామని వెళ్ళడమే, షాపింగ్ కోసం అయితే కాదు. ఇక్కడ చార్మినార్కి వస్తే ఫొటోస్ దిగాల్సిందే కదా. చూడండి, ఇక్కడ మా ఫోటో స్కిల్స్ చూసి నవ్వకండి. మేము వస్తే చార్మినార్ రావట్లేదు, చార్మినార్ వస్తే మేము రావట్లేదు, అట్లుంటుంది మరి మన ఫోటోలు దిగితే. తర్వాత షాపులు కనిపిస్తాయి కదా, స్ట్రీట్ షాపింగ్ చూస్తే ఆగుతామో చెప్పండి, ఏదో ఒకటి కనుక్కోవాలి అడగాలనుకుంటాం కదా. ఇక్కడ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి, మనకు లేటెస్ట్ డిజైన్లో బ్యాంగిల్స్ ఇక్కడే దొరుకుతాయి. చార్మినార్ అంటే బ్యాంగిల్స్కి స్పెషల్, అలాగే పర్ఫ్యూమ్స్కి కూడా స్పెషల్. ఇక్కడ నాకు బ్యాంగిల్స్ నచ్చి అడుగుతున్నాను అనమాట. కాకపోతే వాళ్ళు చెప్పిన రేటుకి నేను అడిగిన రేటుకి చాలా తేడా ఉంది, అందుకని నేను తీసుకోకుండా వచ్చేసాను. కాకపోతే బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు ఇప్పుడు అవసరం లేదని తీసుకోలేదు. తర్వాత తిరిగి తిరిగి బాగా ఆకలేసింది. ఇక్కడ చెరుకు రసం ఆర్డర్ ఇచ్చాము. ఇక్కడ మనకు ఇడ్లీలు దోశలు ఏమీ దొరకవు, ఇవి చెరుకు రసము పానీపూరి రెండే దొరుకుతాయి అన్నమాట. ఏం చేస్తాం చెప్పండి, తిరిగి తిరిగి ఆకలేస్తుంది, ఏదో ఒకటి వేయాలి కడుపులోకి, అందుకని ఇంకా చెరుకు రసం ఆర్డర్ ఇచ్చాము. చెరుకు రసం తాగిన తర్వాత కొంచెం ఎనర్జీ వస్తుంది, మళ్ళీ తిరగొచ్చని అనుకున్నాం అనమాట. అందుకని చెరుకు రసం తీసుకున్న తర్వాత ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, మీలో ఎంతమందికి ఈ టెంపుల్ ఉంటుందని తెలుసు? చార్మినార్కి పక్కకే ఉంటుంది, చిన్న టెంపుల్ ఉంటుంది. అప్పటి కాలంలో ఎలా కట్టారో ఏమో. చార్మినార్ అనేది ఒక సమాధి అంటారు కదా, సమాధి పక్కకు అమ్మవారి టెంపుల్ ఉంది. ఏంటో మరి ఇక్కడ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అంట. అమ్మవారు కూడా చాలా బాగుంది, ఇట్లా వైట్ కలర్లో ఉంది. నాకైతే బాగా నచ్చింది అమ్మవారు. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ కూర్చుందాం అనుకున్నాము, కానీ చాలా జనాలు ఉన్నారు. చార్మినార్ ఎక్కడానికి జనాల లైన్ అయితే పెద్దగా ఉంది, కనీసం ఒక 15-20 మినిట్స్ అన్నా పడుతుంది టికెట్ తెచ్చుకోవడానికి, అంత జనాలు ఉన్నారు. తర్వాత మళ్ళీ స్ట్రీట్ షాపింగ్ స్టార్ట్ చేసాము. ఇక్కడ మా పిల్లలైతే చార్మినార్ పైనకి ఎక్కడానికి ట్రై చేశారు, ఎక్కారు కూడా. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఎక్కలేదు. మీలో ఇట్లా పైనకి ఎక్కడానికి ఎవరికన్నా భయం వేస్తుందా? భయం ఎవరికైనా భయపడితే కామెంట్ చేయండి. మెట్లు చూడండి ఎంత కుచి కుచిగా ఉన్నాయో, నాకైతే చాలా భయం వేసింది.